మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు మిమ్మల్ని ప్రత్యేకంగా కలవడానికి కోసం ఇక్కడ దాకా వచ్చిరన్నమాట. ఒక్కసారి ఆమె ఒక 2 నిమిషాలు మాట్లాడతారు, ఏమున్నాయి అనే ఉద్దేశంలో ఆమె మాట్లాడతారు. మీరు మాట్లాడతారు. బీజేపీ పైసలే మోడీ గారే ఇస్తుర్రు. అదే మోడీ గారే ఇస్తుర్రు పైసలు. రేషన్ బియ్యం ప్రతి ఇంట్లో వస్తున్నాయి కదా, అవి కూడా నరేంద్ర మోడీ పంపిస్తారు. ఇప్పటితో ఆగిపోదు ఆ పథకం. ఇంకా 5 సంవత్సరాలు ఫ్రీ రేషన్, మనం రూపాయి ఖర్చు పెట్టే అవసరం లేదు. ఇప్పుడు మనకు నరసింహస్వామి గుడి జరుగుతుంది, పని జరుగుతుందా? నరసింహస్వామి గుడి, ఆ పనికి సంబంధించింది అరవింద్ గారు పువ్వు గుర్తోళ్ళే 4 లక్షల రూపాయలు ఇచ్చారు. ఏ పార్టీ వాళ్ళు కూడా ఇప్పటి వరకు రూపాయి ఇయ్యలే, పువ్వు గుర్తోళ్ళే ఇచ్చారు 4 లక్షల రూపాయలు. ఒకసారి ఆలోచన చేయండి. మళ్ళీ మనకు ప్రధానమైన సమస్య అంటే D29 కినాలు. అన్ని ఊర్ల కినాలు వస్తుంది దాదాపు. ఒక గుండంపల్లి గ్రామం నుంచి మన ఊరు దాకానే వస్తలేదు. అది కూడా మనం ఒక్కసారి అవకాశం ఇస్తే వీళ్ళు కూడా మనం ఏం చేస్తారో కూడా మనం యూజ్ చేయగలుగుతాం అన్నమాట. దాని తర్వాత ఉపాధి పని చెప్పినాం ఆల్రెడీ.
మిర్చి బంద్ పెట్టి చెరుకు పెట్టుకోవచ్చు.
అట్లా మనకు ఒక ఆ వాటర్ అనేది వస్తే మన ఊరు కూడా సస్యశ్యామల, మూడు పంటలు పండించుకోవచ్చమ్మా, ఒక నీళ్ళు వస్తే.
ధర కానీ ఇప్పుడు 6000, 7000 ఉన్నది.
అందరు జై శ్రీరామ్ అనండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ అమ్మ, జై శ్రీరామ్ అంటేనట మత కల్లోలట.
జై. జై.
రాముడు ఏమన్నా మనకు అన్నం పెడతాడని అంటారు కాంగ్రెస్ వాళ్ళు. బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడతారు, రాముడు రాముడు అంటేనట మనకేమన్నా అన్నం పెడతారా అని అంటారు. రాముడు అన్నం పెడతాడంటే మనము పూజించేది ఎవరినమ్మా? మనం మనకు ఊహ తెలిసి నుంచి పూజించేది దేవుణ్ణే కదా. ఆ? మరి వాళ్ళు లేవంగానే అల్లా అనుకుంటారు, అల్లా అన్నం పెడతారు? పని చేసుకుంటూనే భగవంతుడి స్మరణ. లేవంగానే మనం పని చేయంగానే మన రైతులైతే అమ్మ భూదేవకు మనం ఏ పంట వేసినా కానీ భూమికి దండం పెట్టుకోమా? భూమాత అనుకొని భూమాతకు మనం పసుబొట్టు పెట్టి దండం పెట్టుకొని చేద్దాం. మన సాంప్రదాయం ఏంటిది? దేవుణ్ణి మొదలు మొక్కడం. పొయ్యి ముట్టిస్తే అగ్ని దేవునికి మొక్కుతాం. మనం ఏదంటేనే కానీ చిన్నప్పటి నుండి మేము అన్నం అందులో వేసేది అంటే అగ్ని దేవునికి స్వాహ అని చేసి మనం తినాలి అంటే అది మంచిది అనేది మన సనాతన ధర్మం ఫస్ట్ నుంచే మనకు తెలిసింది. ఇది కొత్త కాదు కదా. ఇది బీజేపీ వాళ్ళట రాముని వాడుకోనట ఓట్లు అడుక్కోనట చేస్తురట. అది కరెక్టేనా? మీరే చెప్పండి అమ్మ. రాముడు అని గుర్తు చేసుకోవడము అది మనం ఏమన్నా ఓట్ల కోసం? అది నువ్వు అన్ని పార్టీలో కాంగ్రెస్ వానివి, మరి నువ్వు హిందువు కాదా? నువ్వు రామాని ఎందుకను? జై శ్రీరామ్ అన్నాడు చూడండి, కాంగ్రెస్ వాడు జై శ్రీరామ్ అన్నాడు, భారత్ మాతకి జై అన్నాడు. భారతదేశంలో పుట్టి,
మరి
భారతదేశంలో పుట్టి భారత్ మాత అన్నాడట.
ఇప్పుడు నరేంద్ర మోడీ.
భారత్ మాతని మాతని ఎందుకు అంటుండ్రు అంటాడు వాడు. అట్లాంటి వానికి ఎట్లా ఎత్తారమ్మా ఓటు? మళ్ళీ వస్తారు ఓట్లు వేయమంటారు. ఎట్లా వేస్తారు ఆ రజాకార్లకు?
నరేంద్ర మోడీ ఎట్లాంటోడో మీకు తెలుసు కదమ్మా, భార్య పిల్లలు లేరు, ఆయన దేశానికి సేవ చేస్తుండు.
ఒక్కళ్ళకు దోసుకుంటలేడు, నా బిడ్డకు నా కొడుకు అన్నది లేదు.
లేదు ఆయన దగ్గర.
చూడమ్మా, అట్లాంటి నాయకుడు కావాలా. తెలియని వాళ్ళకి ఇంకా తెలియజేయండి. ఆడవాళ్ళకి తెలిసిందంటే అమ్మ, ఒక్కళ్ళకి తెలిసిందంటే 100 మందికి తెలిసినట్టే. ప్రతి ఒక్కళ్ళు మీరు చేరేది అంటే 10 మందికి మంచి పనిని 10 మందికి వంచాలమ్మా. కాబట్టి ధర్మాన్ని గెలిపిద్దాం మనం, దేశాన్ని కాపాడుకుందాం. మన ఓటు పువ్వు గుర్తుకు బీజేపీకి వేస్తే ఏందమ్మంటే దేశ రక్షణకు భద్రత కల్పించిన వాళ్ళమైతే, అంటే మన దేశాన్ని కాపాడుకున్నాం. ఇది దేశం కోసం, ధర్మం కోసం. దేశంలో ఎవరు ఉన్నాం? మనమే కదా. అంటే మనం రక్షణ పడతామా లేదా? ధర్మం అంటే ఏంటిది? మన హిందూ ధర్మం, మన సనాతన ధర్మాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం కదా. ఇది లేకుంటే మన సనాతన ధర్మం ఉండదు, మన దేశం ఉండదు. దయచేసి ఆలోచించండి. ఓటు అనేది మన జన్మ హక్కు. ఈ ఓటుకు ఎవరు ఉండరు. నువ్వు ఎవరికి వేస్తా అన్నా కానీ అమ్మ, నీ మనస్సాక్షికి నీకు తెలుస్తుంది, నా మనస్సాక్షి నాకు తెలుస్తుంది. ఓటేయం ఎవరు చూడరు. అయ్యో వాళ్ళు ఏమంటారు, వీళ్ళు ఏమంటాడో, వాడు ఇది చేస్తాడో, పింఛన్ తీసాడు, ఎవడేం చేయడమ్మా. ఏ పింఛన్ తీసేయరు, ఏది రద్దు చేయరు. ఆ అధికారం ఎవ్వరికి ఉండదు. మన హక్కులు మనవి. మన ఓటు మాత్రం మన పవిత్రమైన ఓటు, ఇంకో వాళ్ళకి భయపడేది లేదు. లోపలికి అయినాక ఎవ్వరు చూడరు. ఆ భగవంతుడే ఉంటాడు, మన మనస్సాక్షి ఉంటాడు. మనస్సాక్షి ఎక్కడ ఉంటుంది? భగవంతుడు ఎక్కడ ఉంటాడు? మన లోపలనే ఉంటాడు. కాబట్టి మనస్సాక్షిగా మీకు పోగానే 13వ తారీఖు నాడమ్మ పొద్దున్న వెళ్ళండి. ఆడవాళ్ళు పొద్దున్న వెళ్ళి 7 గంటలకి వెళ్ళండి, 8 గంటలకు పోలింగ్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఓటు మన మహిళలది పడాలి. ఎందుకంటే నరేంద్ర మోడీ అమ్మ ఏ దేశ నాయకుడు ఇప్పటికీ ఆడవాళ్ళ గురించి పట్టించుకోలేరు. మన భారతదేశంలో పాలించే నాయకులు మాతలు ఉన్నారు, మాతలైన పట్టించుకోలేదమ్మా, మన నరేంద్ర మోడీ పట్టించుకున్నాడు. ఎందుకంటే పొద్దున లేచి నుండి పడుకునేదాకా చేసే ప్రతి ఒక్క పనిలో, మన పనిలో ఆ నరేంద్ర మోడీ ఉన్నాడు. ఎందుకంటే పొద్దున లేస్తేనమ్మ పల్లెటూర్లలో మాకు బాత్రూమ్, టాయిలెట్స్ లేకుండే 10 సంవత్సరాల క్రితం మనం చెంబులు పట్టుకొని బయటకు వెళ్ళేది. నా అక్క చెల్లెళ్ళు బయటకు పోవద్దు, వాళ్ళ మాన ప్రాణాలు ముఖ్యమని మనకు టాయిలెట్స్ ప్రతి ఇంటికి టాయిలెట్స్ కట్టించిండమ్మ. లేని వాళ్ళందరికీ వచ్చినాయా లేవమ్మా బాత్రూమ్లు? వచ్చిన వాళ్ళకి 12,000 రూపాయలు అకౌంట్లో ఆయన వేసిండు. ఏ ప్రభుత్వం చేయలేదు. గ్యాస్ కనెక్షన్లు రాలేదు అని అంటే అవ్వ, లోకల్ నాయకులు, నీ ఊళ్ళో ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి అమ్మ, ప్రతి ఒక్కరికి
ప్రతి ఒక్కళ్ళకు అమ్మా.
వినండి, ప్రతి ఒక్కళ్ళకు
వచ్చినాయి, ప్రతి ఒక్క ఇంటికి వచ్చినాయి బాత్రూమ్. అంటే రాలేమంటే ఇక్కడ లోకల్ నాయకుల సమస్యనే.
లోకల్ వాళ్ళు తిన్నారు, లోకల్ వాళ్ళు తిన్నారు.
రాలే, ప్రతి ఒక్క ఇంటికి నరేంద్ర మోడీ విడుదల చేసిండు.
పంపించిండు. కానీ అది తిన్నారు. వాళ్ళతోటి వంటలు చేస్తున్నారు. నా బిడ్డలకు, ఆడబిడ్డలకు, నా అక్క చెల్లెళ్ళు కష్టం కావద్దు, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలా, ఆ పొగతోటి బాగా ఇబ్బంది ఉన్నాయని తన నరేంద్ర మోడీ లేని వాళ్ళందరికీ గ్యాస్ కనెక్షన్లు ఇచ్చి, ఉజ్వల కనెక్షన్లు వచ్చినాయమ్మ. లేని వాళ్ళకు, ముందు ఉన్న వాళ్ళు తీసుకున్నారు, లేని వాళ్ళందరికీ ప్రతి ఒక్క ఇంటికి గ్యాస్ కనెక్షన్ ఇప్పించిన ఘనత అంటే నరేంద్ర మోడీ. ఉచితంగా డబ్బులు, ఏ డబ్బులు తీసుకోకుండా, ఏ రాజకీయం లేకుండా ఫోన్లో ఆధార్ కార్డు తీసుకెళ్తే ఇచ్చిండు. మీకు వచ్చినాయా రాలేదమ్మా? ఇప్పుడు మళ్ళీ దానికి సుతం సబ్సిడీ చేసిండు. ఎవ్వడు చేయలే, రాష్ట్రం చేయలే, కేంద్రం నరేంద్ర మోడీ 350 రూపాయలు దించి ఆయన సబ్సిడీ ఇచ్చిండు. అట్లాంటివి మనకేందని చెప్పేవాళ్ళు లేరమ్మా. పెట్టేదాన్ని ప్రతి ఒక్కటి నరేంద్ర మోడీ. కరోనా టైంలో మనల్ని ఆదుకున్నది నరేంద్ర మోడీ. మనందరినీ కాపాడి లాక్డౌన్ చేసి టీకాలు ఇప్పించి, ఒక్కొక్కళ్ళ ఖర్చు 30,000 ఖర్చును చూడలే. నా దేశ ప్రజలు బతకాల, నా దేశ ప్రజల ప్రాణాలే ముఖ్యమని సైంటిస్టులు అందరిని పిలిపించి అవన్నీ వ్యాక్సిన్ ఏర్పాటు చేసి అవి అయ్యేదాకా రెడీ అయ్యేదాకా మన అందరినీ కాపాడి 3 నెలలు బయటకు వెళ్లకుండా కాపాడి రక్షించిన వాడే మన నరేంద్ర మోడీ. కోడి కదా పిల్లలను ఎట్లా కాపాడుకుంటారో గద్దొస్తే అట్లా మనల్ని కాపాడుకున్నాడమ్మా. అలాంటి నాయకుడు మనకు కావాలి. మన దేశ ప్రజలే నా కుటుంబ సభ్యులు, వసుదైక కుటుంబం అన్నాడు. ఇంట్లో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అనలే. భారతదేశంలో పుట్టిన వాళ్ళందరూ నా కుటుంబ సభ్యులు, వసుదైక కుటుంబము అన్నాడు. కాబట్టి ఆయన విభజించి పాలన చేస్తలేదు. కాంగ్రెస్ రజాకారులు విభజించి పాలన చేస్తున్నారు. మత కల్లలు పుట్టించింది వాళ్ళు, మత కల్లలు పుట్టించింది వాళ్ళు. అందరు సంఘాలు ఉన్నాయా? మహిళా సంఘాలు, సంఘాలకు లోన్లు వచ్చేది ఏవి? అవన్నీ ఇచ్చేది 20 లక్షల దాకా ఇప్పుడు నరేంద్ర మోడీ. పావుల మిత్తి డబ్బులు 4% కలపక మనకు పావుల మిత్తులు రాకుండా చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం.
పింఛన్ల రానోళ్ళకు ఒక మహిళకు అత్తయ్యని అన్నారు, ఇప్పుడు తప్పు
తప్పు లేదు అమ్మ. ఇప్పటికీ అమ్మ మొన్న అంతకు ముందు బీఆర్ఎస్ పాలన గంగల వేయింది, మనం ఎంత మోసపోయినా మీకు తెలుసు.
నాకు పింఛనే రాదు.
అన్ని అక్కల్లా మన పేర్లు వేసుకొని అందరు ఏంటంటే అబ్బా మాకు పింఛనిచ్చిండు దేవుడు అని అంటే దేవుడు ఆయన కాదు, అక్కడ మన నరేంద్ర మోడీ దేవుడు అక్కడ గెలవడం వల్ల అక్కడ నుండి వస్తాయి, ఇక్కడ నుండి వస్తాయి. కేంద్రము కొన్ని, రాష్ట్రం కొన్ని, ఒక్కడే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసేది ఏది లేదమ్మా. కేంద్రం సహాయం లేనిది సొంతంగా చేసింది ఇప్పటికి ఏది లేదు.
కాదమ్మా, ఒక్కింటికి నలుగురికి వస్తాయి, లేని వాళ్ళకి ఒక్కరికి రావాలి.
చెయ్యాలంటే అమ్మ అమ్మ రావు, అదే చెయ్యాలంటే అమ్మ
కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం మంచిగా
ఒక నలుగురు
అమ్మ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటికి ఎన్ని నెలలు అయిందమ్మా? ఏమన్నాడు? 6 గ్యారంటీలు అన్నాడు.
తులం బంగారం
6 గ్యారంటీలు లేదన్న అయిందమ్మా అమలు?
అమ్మ వాళ్ళకన్నా
100 రోజుల లోపల అవుతుంది అన్నాడు. 6 గుడ్లు పెట్టిండు. ఏం పెట్టినాడు? 6 గుడ్లు.
సొమ్ములే పోతున్నాయి బస్సు పెడితే.
అమ్మ పెళ్ళైన వాళ్ళకు తులం బంగారం పెడుతున్నారు. మళ్ళీ దాన్ని మస్తు మంది పెళ్ళ తులం బంగారం ఇచ్చిందా
మరి బంగారం వచ్చిందా
కేసీఆర్
2000 వచ్చినాయా?
అమ్మ? 2,500 వస్తున్నాయా? 4,000 రూపాయలు పింఛన్ వేస్తాడు, వస్తున్నాయా? వస్తున్నాయా? వస్తలే. గృహలక్ష్మి పథకాలు వస్తున్నాయా? ఇండ్లు వచ్చినాయా?
అమ్మ గృహలక్ష్మణ్ పెట్టి ఓట్లు వేయించుకోండి. ఇప్పుడు వాళ్ళకన్నా ఇండ్లు వచ్చినాయా?
ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయా అమ్మా?
అదే అమ్మ
నరేంద్ర మోడీ డబుల్ బెడ్రూమ్ది ఆవాస్ యోజన కింద భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో డబ్బులు పంపించిండు. ఈ కేసీఆర్ గారు మనకు ఇండ్లు కట్టియక ఆ డబ్బులన్నీ ఆ కాళేశ్వరం అనుకుంటా, మిషన్ భగీరథ అనుకుంటా మన డబ్బులన్నీ కథం చేసి వాళ్ళన్నీ దాచుకొని దోసుకున్నారు.
కాళేశ్వరం మళ్ళీ ఇంటికి
ఉన్నారా? దాచుకొని దోసుకున్నారు. జైల్లో పోతురా లేదా? బిడ్డ జైల్లోకి అయిందా లేదా?
ధర్మం ధర్మమే ఎప్పటికైనా.
అందుకనే కర్మ అనేది వదిలిపెట్టది. నువ్వేది చేస్తావు అది బంతి గోడకేస్తే ఎంత స్పీడ్గా వేస్తావో అంత స్పీడ్గా మన దగ్గరకు వస్తుంది. కాబట్టి కర్మ అనేది వదలది.
నువ్వు మంచి పని చేసినవా, చెడ్డ పని చేసినవా, నీ మనసాక్షి నీ తెలుసు. మనందరినీ మాయ చేసి, మనల్ని మబ్బు చేసి, నువ్వేదైతే మన రక్తపు తిండి తిన్నారో వాళ్ళంతా కక్కుతుర్రు, జైలు పాలవుతుర్రు. అమ్మ, ఇకనన్నా మన గురించి ఆలోచించేది నరేంద్ర మోడీ. 33%, 33% అంటే ఎమ్మెల్యేలు, ఎంపీటీసీలు కానీ చట్ట సభల్లో మన ఆడవాళ్లకు సమాన హక్కులు ఉండాలా. ప్రతి ఒక్కళ్ళు భారతదేశంలో ఉన్న మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ముందంజేయాల, ప్రతి దాంట్లో ప్రతి రంగంలో ఉండాలని, విద్య కానీ, వైద్యంలో కానీ, రాజకీయంలో కానీ ప్రతి దాంట్లో 33% రిజర్వేషన్ చేసిన ఘనత మన నరేంద్ర మోడీ. ఆడవాళ్ళ గురించి ఆలోచించేదే నరేంద్ర మోడీ. మరి మన ఆడవాళ్ళందరం మనం ఆశీర్వదించేది ఎవరిని? నరేంద్ర మోడీ.
అమ్మ, 33 రిజర్వేషన్ అంటే ఏంటంటే మీకు అర్థం కాలేదు. ఇప్పుడు 100లో 33 మంది లేడీసే నిలబడాలి ఎక్కడైనా. అటువంటి చట్టం తెస్తుండు నరేంద్ర మోడీ.
ఎంపీలు కానీ,
అంతకుముందు లేకుండే, అందరు మొగోళ్ళే, ఓళ్ళకి పైసలు ఉంటే వాళ్ళకే టికెట్లు.
ఉండాలి.
కాకపోతే ఇప్పుడు అట్లా లేదు. 33 రిజర్వేషన్ అంటే 100 మంది బాయ్స్ ఉంటే దాంట్లో 33 మంది లేడీసే నిలబడాలి ఏదున్నా.
ఆడవాళ్ళకి అవకాశం ఇస్తుండు.
మగవాళ్ళు 67 మంది ఉంటే 33 మంది ఆడవాళ్ళని ఉండాల్సిందే. ఎమ్మెల్యేలు కానీ, ఎంపీటీసీలు కానీ, మంత్రులు కానీ. ఆయన ఎందుకంటే నరేంద్ర మోడీ మంత్రులను తయారు చేసిందే నరేంద్ర మోడీ. గిరిజ మహిళలని తీసుకుపోయి ఆయన ఏమేమి పనులు చేస్తున్నారు మీరు అందరు చూస్తుర్రమ్మా. రాష్ట్రపతిని చేసిన ఘనత మామూలు గిరిజన మాతని తీసుకెళ్ళి ఆమెకు డబ్బు సంపాదన అవన్నీ గొండోలు రాష్ట్రపతిని చేసింది.
అమ్మ, గొండోళ్ళు అంటే ఇప్పుడు మన దగ్గర ఉంటారు కదా, అటువంటి వాడు దేశానికి ప్రధానమంత్రి కన్నా ఎక్కువ పదవి అన్నమాట అది.
రాష్ట్రపతిని
ప్రధానమంత్రి కన్నా రాష్ట్రపతి పదవి మీద కూర్చోబెట్టిండు.
అట్లాంటి ఘనత ఉన్న నాయకుడే నరేంద్ర, ద్రౌపది ముర్ము తెలుసే కదమ్మా, ఆ ద్రౌపది ముర్ముని చేసింది.
ద్రౌపది ముర్ము. అదే అమ్మా, ఇప్పుడు అధికారంగా వస్తే కదా చేసేది.
అందుకని అమ్మా, వినండి. అవ్వ, వినండి. అందుకనే నరేంద్ర మోడీ ఏంది అని అంటే, నా ఆడబిడ్డలందరూ బయటకు రావాలా?
అమ్మా, నువ్వు నిలబడు, మేము గెలిపిస్తాం సర్పంచ్.
నిలవాడు, సర్పంచ్. 500 రూపాయలు ఇస్తుంది, మిషన్ ఇస్తుంది, సర్టిఫికెట్ ఇస్తుంది. అట్లా ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఆడవాళ్ళు ముందుకెళ్ళి పని చేసుకొని బతకాల అని. సిటీలో ఉన్న వాళ్ళకి ఏంటంటే వీధి వ్యాపారుల కింద అవి లోన్లు ఇస్తుంది, పండ్ల వ్యాపారాలు కానీ కూరగాయలు ప్రతిదీ ఆడవాళ్ళకే. సంఘాలల్లో కానీ కుల వృత్తులు కానీ కులాల వృత్తులు ఉంటాయి, వాళ్ళ సుతము 3 లక్షల రూపాయల దాకా రుణాలు ఇస్తుంది. అని లేదంటే ఏది రుణాలు పెట్టినా కానీ అమ్మ 30% తక్కువ, లక్షకు 30,000 రూపాయలు సబ్సిడీ ఉంటుంది, అవి అసలే కట్టుడు ఉంటుంది. మీరు ఏమన్నా డైరీ ఫాములు కానీ పాల ఉత్పత్తి ఏ పెట్టుకున్నా కానీ మన ఆడవాళ్ళ పేరు మీద అప్లై చేసుకుంటే, మగవాళ్ళు కాదు, ఆడవాళ్ళ పేరు మీద అప్లై చేసుకుంటే 1 లక్షకు 30,000 అంటే నూటికి 30 రూపాయలు తక్కువ చేసి 70 రూపాయలే కట్టుడు.
తక్కువ వడ్డీతోటి. అట్లాంటి రుణాలు కల్పించి నా ఆడవాళ్ళందరూ వాళ్ళు స్వతంత్రంగా బతకాలా, వాళ్ళు ధైర్యంగా ఉండాలా, వాళ్ళు బాగుంటేనే దేశం బాగుంటుంది, ఇంట్లో ఆడవాళ్ళు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది. ఆడవాళ్ళు కన్నీరు పెట్టద్దు అని అమ్మ ఆయన మొక్కేది పొద్దుగాల లేస్తే నారీ శక్తికి మొక్కుతాడు. అంటే మన ఆడవాళ్ళకి అమ్మవారంటే ప్రతి మన ఆడవాళ్ళలో అమ్మవారిలో ఉన్నదని ఆయన ఉండేది ఉపాసన వేసే దుర్గామాత. అంటే నారీ శక్తి వందన్. ఆయన చేసిన పనులైనా ప్రతిదీ ఆడవాళ్ళ పేరే పెట్టిండమ్మ. చూడండి, ప్రతి ఒక్క పనిలో ఆడవాళ్ళే. సుకన్య యోజన, ఆడపిల్లలు చిన్నపిల్లలు పుట్టిన నుండి వాళ్ళకు 18 సంవత్సరాలు, 12 సంవత్సరాల దాకా వాళ్ళకు అభివృద్ధి చేసుకోవడానికి డబ్బులు మనము సేవ్ చేసుకుంటే, డిపాజిట్ చేసుకుంటే మూడో వంతు కేంద్రం కలుపుతుంది, కలిపి మన పిల్లలకు కళ్యాణానికి అందజేస్తుంది. ప్రతి దాంట్లో విద్యలో, వైద్యంలో, ప్రతి దాంట్లో వైద్యం 70 ఏళ్ళు దాటిన వాళ్ళకు ఉచితంగా హాస్పిటల్కి, ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఓన్లీ ఉచితంగా వైద్యం. 5 లక్షల దాకా ఆయుష్మాన్ భారత్ కార్డు ప్రతి ఒక్కరికి ఏ హాస్పిటల్కి అయినా కానీ 5 లక్షల రూపాయల దాకా హాస్పిటల్లో ఖర్చు లేకుండా. బియ్యం 4 సంవత్సరాల నుండి బియ్యం పోతుండు, ఇంకా 5 సంవత్సరాలు పోతాడు. ప్రతిదీ ఆడవాళ్ళకి. ఆలోచించండి ఇక నన్ను అమ్మ, మన దేశ పరిస్థితి చూసుకోండి. ఓటు మాత్రము 13వ తారీఖు నాడు
అమ్మ, అమ్మ, అయిపోయింది, ఒక్క నిమిషం, ఒక్కటే నిమిషం ఇక.
ఎటు? 13వ తారీఖు నాడు ఓటు మాత్రం పువ్వుకేయాలి. మీరు కళ్ళు మూసుకుంటే పువ్వే కనబడాలా, తెరిస్తే అమ్మ, మీరు భారీ మెజారిటీ తోటి ఆడవాళ్ళు ఓటేసి.